తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని చెన్న సముద్రంకు చెందిన దళిత మహిళ డక్కిలి వరలక్ష్మిపై దాడి చేసి హత్య చేయాలని చూసిన శేఖర్ నాయుడును వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద అరెస్టు చేయాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య డిమాండ్ చేశారు. డక్కిలి పోలీస్ స్టేషన్ ఎదుట బాధిత కుటుంబ సభ్యులతో కలిసి శేఖర్ నాయుడుని అరెస్టు చేయాలని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డక్కిలి మండలం తురకపల్లి చెన్న సముద్రం గ్రామానికి చెందిన డక్కిలి తిరుపాలకు చెందిన భూమిని మిట్టపాలెంకు చెందిన శేఖర్ నాయుడు దౌర్జన్యంగా గత 2 సంవత్సరాలుగా దున్ని సాగు చేసుకుంటున్నాడు. దళిత కుటుంబాన్ని ఆ భూమిలోకి రానివ్వకుండా దౌర్జన్యంగా అధికార మదంతో వారిని అనేక సార్లు బెదిరించి మానసికంగా వేధిస్తున్నాడు. ఈ విషయంపై అనేక సార్లు రెవెన్యూ అధికారులు, పోలీసులు దృష్టికి తీసుకెళ్లినా పెడచెవిన పెట్టడంతో డిసెంబర్ 1వ తేదీ దళితులకు చెందిన భూమి వద్దకు వెళ్తుండగా శేఖర్ నాయుడు వారి బంధువర్గం వ్యవసాయ భూమి వద్దకు వచ్చి భార్యాభర్తలు ఇద్దరినీ దారుణంగా కొట్టారు. ఇంత దారుణానికి ఒడికట్టిన శేఖర్ నాయుడును పోలీసులు ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ చట్టం కింద హత్యా నేరం కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
All Unions of Human Rights రాష్ట్ర జనరల్ సెక్రటరీ అయినటువంటి చంద్రశేఖర్ని ఈరోజు తిరుపతి జిల్లా డక్కిలి మండలము మిట్టపాలెం గ్రామ కాపురస్తురాలైనటువంటి వరలక్ష్మి గారికి జరిగినటువంటి అన్యాయాన్ని ఖండించడానికి హ్యూమన్ రైట్స్ ఫోరము పోలీస్ స్టేషన్ దగ్గరికి రావడం జరిగింది. అయితే మన భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ఇంకా కూడా సామాన్య మానవులకు న్యాయం జరగడం లేదు. వరలక్ష్మి గారికి ఆమె పొలాన్ని దౌర్జన్యంగా శేఖర్ నాయుడు ఆయన గుంజేసుకొని అది అడిగినందుకు గాను, ఆమె ప్రశ్నించినందుకు గాను ఆమెని బురదకాయ లేచి తొక్కి విచక్షణారహితంగా కొట్టి ఆమె శరీరాన్ని గాయపరిచి ఆమె దగ్గర ఉన్నటువంటి విలువైనటువంటి బంగారు ఆభరణాలు సరుడు 4 సవర్ల సరుడు పెరుక్కొని ఒక సెల్ ఫోన్ తీసేసుకొని ఆమె దిక్కున్న చోట చెప్పుకో, నీకు ఎవరుండరు న్యాయం చేస్తారని చెప్పడము ఇది చాలా బాధాకరమైన విషయము. ఈరోజు మన ప్రభుత్వ అధికారులు కానీ కావచ్చు, పాలకులు కావచ్చు, రాజ్యాంగాన్ని మేము ఏమాత్రం ఉల్లంఘన చేయము, అందరికీ సమాన న్యాయం చేస్తామని సన్నాయి నొక్కులు నొక్కుతున్నారే కానీ ఈ యొక్క డక్కిలి మండలంలో జరిగినటువంటి ఈ యొక్క వరలక్ష్మి గారికి జరిగిన అన్యాయాన్ని సదరు డిఎస్పీ గారు కూడా వచ్చి ఈ విషయం పైన విచారణ జరగడం కూడా జరిగింది. కానీ ఇందులో ఎఫ్ఐఆర్ చేసినటువంటి రిపోర్ట్లో మాత్రం ఆమెకి బలమైనటువంటి సెక్షన్లు కనిపించడం లేదు. దయచేసి మేడం గారు, డిఎస్పీ మేడం గారు దయించి ఆ యొక్క అభాగ్యురాలకి బలమైనటువంటి సెక్షన్లు పెట్టి గాయపరిచినటువంటి వ్యక్తి ధైర్యంగా దర్జాగా జనసాంద్రతలో తిరుగుతూ ఉన్నా ఇప్పటికీ కూడా ఆయన పైన ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. దయచేసి ఆమెకి కరెక్ట్ సెక్షన్లు పెట్టి ఆమెకి న్యాయం చేకూరుస్తారని హ్యూమన్ రైట్స్ తరఫున మేము దీన్ని ప్రశ్నిస్తా ఉన్నాం.
గురించి అతన్ని అరెస్ట్ చేసిన సందర్భాలు కనబడడం లేదు. అటువంటి పరిస్థితుల మధ్య మేము All India Council of Human రైట్స్ని వారు సందర్శించడం జరిగిందని మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా నియమింపబడినటువంటి ఆర్టికల్ 16 ప్రకారం నియమింపబడినటువంటి కుటుంబ మీదుగా నియమింపబడిన ప్రభుత్వ అధికారులు ఆర్టికల్ 51, 52 ప్రకారము ప్రభుత్వం అన్ని ఆల్వెన్స్లు వారికి అనుగ్రహిస్తూ ఉన్నప్పటికీ అవన్నీ అనుభవిస్తూ అన్యాయం జరిగినటువంటి వ్యక్తికి అన్యాయము జరిగిందయ్యా, నిజముగా ఈ యొక్క స్త్రీకి ఈ రీతిగా అవమానపరిచి తన యొక్క క్యారెక్టర్ పూర్తిగా నాశనం చేసే పరిస్థితిలో జరుగుతూ ఉంటే ఇప్పటి వరకు నిజంగా ప్రజాస్వామ్యంగా నియమింపబడినటువంటి పాలకులు చూస్తూ ఉండారు. అలాగనే తను నిజంగా అధికార విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారులు కూడా చూస్తూ చోద్యం చూస్తూ ఉన్నప్పటికీ ఈరోజు హ్యూమన్ రైట్స్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఏ విధమైన చేతనైనటువంటి ఆ వ్యక్తికి నిజంగా దుర్మార్గులకి నిజంగా తక్షణమే చర్య తీసుకొని వారికి నిజంగా వారికి శిక్ష వేయాలని కోరుతూ ఉన్నాం. అదే రీతిగా మేము చూసినట్లయితే నిజంగా జరిగినటువంటి పరిస్థితుల్లో ఆ పెట్టేటువంటి సెక్షన్స్ అన్ని నీరుగారినటువంటి సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి 11 క్లాస్ 2 తర్వాత 301, 308, ఆ తర్వాత మనం చూసి 354 పెట్టినట్టు బిఎన్ఎస్ ప్రకారం పెట్టినట్టు ఉన్నాయి. కానీ ఆమె జరిగినటువంటి సందర్భాలు మనం చూసినట్లయితే వాస్తవంగా ఇప్పుడు బిఎన్ఎస్ ప్రకారము 100 సెక్షన్ అనేది యాడ్ చేయాల్సిందే. ఒక వ్యక్తిని, ఒక స్త్రీని, మహిళని అర్ధనగ్నంగా నిజంగా భయంకరంగా కొడుతూ ఉంటే అటువంటి సందర్భంలో 100 చేర్చిన సందర్భంలో కనబడడం లేదు. తర్వాత ఒక వ్యక్తి పట్టుకొని నిర్బంధిస్తూ ఉంటే 126 ప్రకారము ఆ వ్యక్తిని ఇంటెన్షన్గా ఇబ్బంది పెడుతూ ఆమెని చిత్రహింసలు చేస్తూ ఉంటే 126 చేర్చిన సందర్భం లేదు. అదే ఆమెను చంపడానికి వచ్చి 118 వెపన్స్ ఉపయోగించిన సందర్భాలు అవి సీక్రెట్గా నిజంగా దాచేసి తర్వాత నిజంగా కేసు నీరు గార్చిన సందర్భాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయమయ్యి నిజంగా వెంటనే పై అధికారులు స్పందింపజేసి వారికి న్యాయం చేసేంత వరకు All India Council of Human Right తరఫున మా వంతు మేము వారికి సహకరించి స్పందింపజేస్తామనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. మీడియా మిత్రులారా, మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి పాలకులారా, మీరు మేలుకొని ప్రజల పక్షాన న్యాయం చేయవలసినదిగా కోరుతూ ఉన్నాం. కాబట్టి ఆర్టికల్ 14 ప్రకారం all are equal before law అని చట్టం ముందు అందరూ సమానమని చెబుతూ ఉన్నప్పటికీ కులము, మతము, వర్ణభేదము, వర్గభేదము, లింగభేదం ఏమి చూడమని చెబుతూ ఉన్నటువంటి ప్రభుత్వం నిజంగా రాజ్యాంగం అలా హింసిస్తున్నటువంటి, వివక్ష చూపిస్తున్నటువంటి అధికారులు మీ కనురెప్పలు తెరుచుకొని మనోనేత్రాలు వెలిగించుకొని నిజంగా న్యాయం చేయాలని All India Council of Human Rights ద్వారా మీకు స్పందింప చేస్తున్నట్టు. Thank you.
Venkatagiri నియోజకవర్గం డక్కిలి మండలం తురకపల్లి గ్రామంలో దళితులపై అదే పంచాయతీలో ఉన్నటువంటి మిట్టపాలెంకి చెందినటువంటి శేఖర్ నాయుడు అనేటువంటి దురహంకారి, కులాహంకారి 1వ తారీఖున ఒక దళిత మహిళ అయినటువంటి వరలక్ష్మిని, అతని భర్త అయినటువంటి తిరుపాలని భూమి విషయంలో తీవ్రంగా కైలో వేసి తొక్కి కొట్టి ఆమె చెవిని కొరికి రకరకాలుగా ఒక స్త్రీని మగాడు హింసించిన ఈ రోజుటి వరకు అరెస్టు చేయకపోవడం అత్యంత దారుణంగా సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే పోలీసులు స్పందించి శేఖర్ నాయుడిని, తన అనుచర గణాన్ని, బంధువర్గాన్ని వెంటనే అరెస్టు చేసి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద జైలుకు పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలా జరగని పక్షంలో సిపిఐ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని కూడా పోలీసు వారిని హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ ఈ ఘర్షణ 1వ తారీఖున గత 60-70 సంవత్సరాలుగా దళితులకు చెందినటువంటి ఒక భూమిని దౌర్జన్యంగా సాగు చేసుకుంటుంటే ఒక దళిత మహిళ ధైర్యంతో వెళ్ళి అడ్డగించుకోగా ఆ మహిళను చంపేస్తాననేటువంటి ఒక భయాందోళనకు గురి చేసి కోడికి జుట్టేటటువంటి కత్తులను తీసుకొని వచ్చి చంపాలనేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. అయితే అక్కడ వాళ్ళల్లో వచ్చినటువంటి కొంతమంది మానవతావాదులు అడ్డుకోవడంతో అదే శేఖర్ నాయుడు ఆమెను చంపకుండా వదిలిపెట్టాడు. చంపలేదు కాబట్టి ఈరోజు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. సచ్చినుంటే దళితులకి దిక్కెవరు? ఇవాళ వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ దళితుల పక్షాన దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల పేదల కోసం మా ప్రభుత్వం ఉన్నదని ఓ పక్క చెప్తూ ఇవాళ దళితులపై దాడులు జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వాలు చూస్తూ ఊరుకోవడాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం. అందుకోసమే ఇవాళ జరిగినటువంటి డక్కిలి మండలంలో జరిగినటువంటి ఘటన అత్యంత దారుణమైనటువంటి ఘటన. దీనిపైన మానవ హక్కుల కమిషన్ కానీ లేదా ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ స్పందించాలా. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసు చూసేటటువంటి డిఎస్పీ గారు ఎలాంటి పరిస్థితులను అతను యాంటిసిపేటరీ బెయిల్కి పోకుండా తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. 1 వీక్ టైం తీసుకొని ఇక్కడ పోలీసుల సహకారంతో యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకోవాలని శేఖర్ నాయుడు అన్ని రకాల ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. దీన్ని ముందస్తుగా పోలీసులు పసిగట్టి ఇంటెలిజెన్స్ కానీ ఎస్బీఐ కానీ తక్షణమే స్పందించి దీనిపైన తీవ్రంగా పరిగణించి శేఖర్ నాయుడిని అరెస్టు చేయకపోతే ఈ మండలంలో మరో ఇది కంటిన్యూగా జరిగే ప్రమాదాలు ఉన్నాయి. ఈ మండలానికి శాంతి భద్రతల సమస్య వాటిల్లుతుంది. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు నాయుళ్ళంతా కూడా దళితులపైన దాడులు చేయడానికి పూనుకుంటున్నారు. దీన్ని అరికట్టాలంటే శేఖర్ నాయుడు అరెస్టు చేస్తే.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.